గన్మెన్లను పెంచమని వై ఎస్ జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేయడం సమంజసంగా లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు తులసిరెడ్డి మండిపడ్డారు. గన్మెన్లను పెంచమని వై ఎస్ జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేయడం హాస్యాస్పదంగా ఉందని కాంగ్రెస్ పార్టీ నాయకులు తులసిరెడ్డి పేర్కొన్నారు. జగన్ కు యాభై తొమ్మిది మంది గన్మెన్లను ప్రభుత్వం ఇచ్చిందని, కానీ నూట ముప్పై తొమ్మిది మంది గన్మెన్లను ఇవ్వాలని హైకోర్టులో పిటిషన్ వేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఇది జగన్ పిరికితనానికి దర్పణమని, యాభై తొమ్మిది మందిని ఇవ్వడం కూడా తప్పేనని, అందరిలాగే జగన్ కూడా ఒక ఎమ్మెల్యే మాత్రమేనని, ఎమ్మెల్యేలకు కేటాయించిన విధంగానే భద్రత ఉండాలన్నారు. జగన్ నూట ముప్పై మంది గన్మెన్లను అడగడం స్టేటస్ కోసమే అని అన్నారు. స్టేటస్ కోసం గన్మెన్లను ఇవ్వడం సరికాదని, అలాగే ప్రతిపక్ష నాయకుడి హోదా కోసం జగన్ హైకోర్టులో పిటిషన్ వేయడం విడ్డూరంగా ఉందన్నారు. జగన్ ఇప్పటికైనా తన విధానం మార్చుకోవాలని హితవు పలికారు.
హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది, నవ్వులాటగా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి పిరికితనానికి ఇది ఒక నిదర్శనం. యాభై తొమ్మిది మంది అదే ఎక్కువ అనుకుంటుంటే అది చాలదంటే నాకు. నువ్వు ఒక ఎమ్మెల్యేవే కదా, అందరి ఎమ్మెల్యేలతో పాటు అందరి ఎమ్మెల్యేలకు వన్ ప్లస్ వన్ కానీ టూ ప్లస్ టూ కానీ గన్మెన్ సౌకర్యం కల్పిస్తుంది ప్రభుత్వం. ఆ విధంగా ఆయనకు కల్పించకుండా ఉండి ఉంటే వన్ ప్లస్ వన్ కానీ టూ ప్లస్ టూ కానీ అప్పుడు హైకోర్టులో పిటిషన్ వేస్తే అర్థం ఉంది. నీకు ముప్పై తొమ్మిది మంది ముప్పై యాభై తొమ్మిది మందిని ఇవ్వడమే తప్పు. అలాంటిది నాకు నూట ముప్పై తొమ్మిది కావాలని పిటిషన్ వేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇది ఆయనకు భద్రతకు వచ్చినటువంటి సమస్య ఏమీ లేదన్న అభిప్రాయం. ఇది కేవలం ఆయన హంగు ఆర్భాటం కోసం, ఆయన స్టేటస్ కోసం తాపత్రయం తప్ప ఆయన భద్రతకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి హంగు ఆర్భాటాల కోసం గన్మెన్ సౌకర్యం ప్రొవైడ్ చేయకూడదు. కాబట్టి అందరు ఎమ్మెల్యేలకు ఇచ్చినట్టే ఆయనకు కూడా వన్ ప్లస్ వన్ కానీ టూ ప్లస్ టూ కానీ భద్రతా సిబ్బందిని, గన్మెన్ని ప్రొవైడ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక రెండో విషయం, తనకు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వాలి, ఆ విధంగా స్పీకర్ను ఆదేశించమని హైకోర్టులో ఇంకో పిటిషన్ వేశాడు. ఇది కూడా విడ్డూరం. ఏ ప్రతిపక్ష నాయకునిగా లేకుంటే అసెంబ్లీకి పోవా? ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని అడగాలనా? గతంలో వెంకయ్యనాయుడు గారు కానీ జైపాల్ రెడ్డి కానీ వీళ్ళందరూ వచ్చేసి ఈ ప్రతిపక్ష నాయకుని హోదాలో షైన్ అయినారు. వాళ్ళు వాళ్ళు ఒక్కొక్క ఎమ్మెల్యే ఉన్నా, ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నా వాళ్ళ వాదనా పటిమ ద్వారా బ్రహ్మాండంగా అసెంబ్లీలో, పార్లమెంట్లో షైన్ అయినారు. కాబట్టి విచిత్రమైనటువంటి ఒక విడ్డూరమైనటువంటి విషయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇటు ప్రతిపక్ష నాయకుని విషయంలో కానీ ఇటు భద్రతా సిబ్బంది విషయంలో కానీ ఆయన వేసిన పిటిషన్స్ చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి, నవ్వులాటగా ఉన్నాయి.